జై గణేష, జై జై గణేష. మేము పాత మంగళగిరి జి ఆర్ స్కూల్ సెంటర్లో వేసి ఉన్న శ్రీ బాలగణపతి ఉత్సవ సేవా సంఘం కమిటీ వారు మేము ముప్పై నాలుగో వార్షికోత్సవం ఈ సంవత్సరం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ముప్పై నాలుగో వార్షికోత్సవంలో స్పెషల్ ఏంటంటే, ముఖ్యంగా మన గణనాథుడు మొగ్గనేస్తూ, అలాగే మూషిక వాహనం రాట్నం వెలుస్తూ, అలాగే ఇంకో మూషిక వాహనం వచ్చేసేపటికి బట్టలు వ్యాపారం చీరలు సేల్ చేస్తున్నట్టుగా, అంతేకాకుండా వినాయకుడు ఒక కౌంటర్ దగ్గర కూర్చొని బిల్ బుక్ రాస్తున్నట్టుగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా మన కనకపుట్లమ్మ తల్లిలాగా ఒక అమ్మవారిని కూడా ఏర్పాటు చేశాము. ఈ ఈ ముప్పై నాలుగో సంవత్సరం సందర్భంగా చేశాము. మా కమిటీ కుర్రోళ్ళు, అంతేకాకుండా ఇక్కడున్న మాకు సహకరించిన పెద్ద మనుషులు అందరూ, ప్రజలు, భక్తులు అందరికీ ముందుగా మా ధన్యవాదాలు తెలుపుతున్నామండి. మేము ఇంత ఘనంగా చేయడానికి కారణం ఏంటంటే, మాకు సహకరిస్తున్న పెద్దలు కానీ, మా కమిటీ కుర్రోళ్ళు కానీ, మా ప్రజలు, భక్తులు కానీ అందరికీ ఈ గణనాథ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. మేము మా శ్రీ బాలగణపతి ఉత్సవ సేవా సంఘం కమిటీ అధ్యక్షుడిగా ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి మాకు ఏకధాటిగా మా అన్నదమ్ములను కలిసిగా చేసినట్టుగా మా బిట్రా శ్రీనివాసరావు గారు మేము ఒక మాటగా చేస్తూ ఉన్నాము. ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి ఒక తీరం లోటు జరిగింది మాకు ఈ సంవత్సరం. ఆయన శివైక్యం కలిసిసారి అయ్యింది కాబట్టి ఆయన తీరం లోటు మరికి మాకు ఇక్కడ చాలా బాధగా ఉంది. అయినా మాత్రం ఆయన ఏదైతే స్థాపించాడో అలాగే మేము కూడా ఆయన శిష్యులంగా మేము అలానే ఏర్పాటు చేస్తాం జరిగింది. ఈ సంవత్సరం మాకు మడికి ఆయన మడికి చాలా బాధాకరంగా ఉంది. అలాగే మేము మెయిన్గా మాకు సహకరిస్తున్న వారు ఇక్కడ ఓట్ల శివనారాయణ గారు, నందం అబద్దయ్య గారు, పొట్లపతి లక్ష్మణరావు గారు, అలాగే ఇంకా పెద్ద పెద్ద పెద్దలు ఉన్నారు. మాకు భక్తులు కానీ ఇలా అందరూ చేస్తున్నారు. ఈ కమిటీ సభ్యులంగా గుంటి నాగరాజు, అలాగే బిట్రా శ్రీనివాసరావు, మండ్రు రాంబాబు, నందం ఆదినారాయణ, తుమ్మ మధుసూదన్ రావు, అలాగే తదితరులు గోండా గణపతి అని, బిట్రా నాగేశ్వరరావు, చాలామంది. మేము మొత్తం మీద ముప్పై ఐదు మంది కమిటీ సభ్యులు ఉన్నాము. వాళ్ళందరం కలిసి మేము ఇవన్నీ చేసుకోవడం జరిగింది. మేము ఇంత ఘనంగా చేయటం కారణం ఏంటంటే, మేమందరం కలిసి ఏదైనా సొంతగా చేస్తాం.
ఏది బయటకు మేము అన్నీ మా స్వయంగా మేము తయారు చేయించుకొని మాకు వచ్చిన ఆలోచనలతో చేసుకోవడం. ఇవన్నీ ఈ మగ్గమే కానీ ఈ అమ్మవారిలే కానీ ఏదైనా మేము తయారు చేయించినయే మేము మాకు వచ్చిన ఆలోచనలతో బట్టి మేము చేసుకోవడం జరుగుతుంది. మేము ప్రతి సంవత్సరం ఈ భక్తుల్ని మెప్పిస్తున్నామంటే మాకు ఒక యూనిట్గా ఉంటున్నాం. ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి మాకు ఆ కమిటీ సభ్యులు ఒక యూనిట్గా ఉండటం వల్ల ఈ భక్తుల్ని మెప్పించడం చేస్తున్నాము. ఈ ముప్పై నాలుగో సంవత్సరం అందరూ ఇచ్చే భక్తుల్ని ఆహ్వానిస్తూ అందరూ ఇచ్చేసి ఈ గణనాథుని దర్శనం చేసుకొని అలాగే మగ్గు వినాయకుడిని దర్శనం చేసుకొని అందరూ రావాల్సిందిగా కోరుచున్నాము.
In audio. In audio. In audio. In audio. In audio.
నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా, మానం అభిమానము కాపాడిన ఘనతరా, నీ ఒంట్లో నరాలు దారాలుగా చేస్తివా, నీ రక్తము రంగుగా అద్దకమే అద్దితివా, నీ గుండెను కండెగా నాడెలో నా పెడితివా, నీ చెమట చుక్కను చీరగా నేస్తివా, నేతరా చేనేతరా చేతి.